స్తోత్రం. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయం మరొకసారి దేవుని యొక్క నామాన్ని స్మరించడానికి, దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి, దేవుడు మన జీవితంలో చూపిన మహాకృప కొరకు వందనాలు. అలాగే దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు ఐదవ తారీఖు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని యొక్క మాట సామెతల గ్రంథం రెండవ అధ్యాయంలో నుంచి ఎనిమిదవ మాట ఏంటంటే, న్యాయం తప్పుకోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ఇది ఈరోజు మన మాట. తన భక్తుల ప్రవర్తన ఆయన కాచును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రభువునందు పిల్లలు, దేవుడు అంటా ఉన్నాడు, ఆయన యందు భయం ఎవరైతే, భక్తి ఎవరైతే కలిగి ఉంటారో, తన యందు భయ భక్తులు కలిగి భయ భక్తి కలిగి వారిని వారిని అంటే ఆయన ఏం చేస్తాడంటే వారి ప్రవర్తన ఆయన కాస్తాడంట, కాచు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అంటే ఆ భక్తుల యొక్క ప్రవర్తన అంటే ఆ ప్రవర్తన మరి తనకి ఇష్టంగా ఉండేట్టుగా, ఒకవేళ తన ప్రవర్ ప్రవర్తనలో ఏదైనా మార్పులు వస్తే, తేడా వస్తే, లేదంటే వ్యతిరేకత వస్తే, ఆ వ్యతిరేకత రాకుండా మరి చాలా భయంగా ఉన్నట్లుగా, ఎదుటివారికి ఒక మంచి సాక్ష్యం ఇచ్చినట్లుగా దేవుడు అంట మన ప్రవర్తన కాయును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం కనుక చూసినట్టు పిల్లల దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయము నందడు. స్తోత్రం కలుగు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన మాట అండి ఇది. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయము నందడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజమే, మన పాదాలంట తొట్టిల్లకుండా దేవుడే కాపాడతాడంటండి. పాదాలు తొట్టిల్లకుండా దేవుడు కాపాడతాడంట. అలాగే దుర్మార్గులు అంటే చీకట్లో, అంధకారం అంటే చీకటి అనమాట, చీకట్లో మాయమైపోతారంట, ఇంకా మాయమైపోతారంట. బలము చేత ఎవడు కూడా జయము నందడు. బలం ఉందనో, శక్తి ఉందనో, సామర్థ్యం ఉందనో ఎవడు గొప్పవాడు కాలేడండి. దేవుని కృప ఉంటే, దేవుని కాపుదలు ఉంటే, దేవుడి క్షేమం ఉంటే, దేవుడిచ్చే క్షేమాలు ఉంటే, దేవుడిచ్చే సమాధానాలు ఉంటే వాళ్ళు గొప్పవారు అవుతారు. కానీ ఈ లోకంలో బలం వల్ల ఎవరు గొప్పవారు కారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే కీర్తనల భాగం అరవై ఆరవ భాగం తొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే, జీవప్రాప్తులుగా మమ్మను కలుగు చేయువాడు ఆయనే, ఆయన మా పాదములు కదలనీయుడు. స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. జీవప్రాప్తులుగా అంటే బ్రతికించే విధంగా, జీవప్రాప్తులుగా బ్రతకడానికి కారకులుగా, బ్రతికే విధంగా అంటే సజీవులుగా. అది మరొక మాట చెప్పాలని దీని అర్థమైందంటే, జీవప్రాప్తులు కంటే సజీవులుగా మమ్మల్ని కలుగు చేయవాడు, జీవప్రాప్తులుగా మమ్మల్ని కలుగు చేయవాడు ఆయనే. ఆయన మా పాదములు తొట్టిల్లనివ్వడు. అంటే నీ ప్రవర్తన కానీ, నీ మాటలు కానీ, నీ తలంపులు కానీ, నీ ఆలోచన విధానంలో కానీ, నీ అభిప్రాయంలో కానీ ఎక్కడ కూడా వైలేట్ అవ్వకుండా, జారిపోకుండా, సాక్ష్యాన్ని పాడు చేసుకోకుండా దేవుడు ఖచ్చితంగా నీకు కాపుదల కాస్తాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుడు కనుక ఉదయకాల సమయంలో దేవుని యొక్క నామాన్ని మహింపరిచినట్టుగా దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు ఒక క్షేమకరమైన స్థితిలో ఉన్నట్టే, వారు ఒక ఆశ్రయపురంలో ఉన్నట్టే, వారు దేవుని సన్నిధిలో ఉన్నట్టే. దేవుని సన్నిధిలో ఉన్న వారికి దేవుని కాపుదల నిత్యముగా ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే మరొక భాగం మనం గమనించుకోగలిగితే యూదాపత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, యూదాపత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు దేవునికి అని రాయబడుతుంది. అంటే తొట్టిల్లకుండా మనల్ని కాపాడేది ఆయనే. తొట్టిల్లకుండా మరి పడిపోకుండా తన మహిమ ఎదుట ఆనందంతో మేము నిర్దోష. అసలు ఇదంతా ఎందుకంటే దేవుడు ప్రత్యక్షమైనప్పుడు తన మహిమ ఎదుట తన సన్నిధిలో పరలోకంలో దేవునికి ఇష్టలంగా, పరిశుద్ధులంగా, పవిత్రంగా, నిష్కలంకులుగా నిలబెట్టాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు మనల్ని ఆ స్థితిలో నిలబెట్టుకోవటానికి, ఆ స్థితికి మనల్ని తీసుకురావటానికి మనం భూమి మీద సజీవులుగా ఉన్నప్పుడే ఆయన మనల్ని తొట్టిల్లకుండా, మనం తప్పు చేయకుండా, పొరపాటు చేయకుండా మనల్ని కాపాడుతూ ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తుందండి. కాబట్టి దేవుని యొక్క ఉపదేశాన్ని మనం ఆలకించాలా. అలాగే దేవుడిచ్చే ప్రేరేపణలకు కూడా మనం తలంచాలి. ఒక్కోసారి పరిశుద్ధాత్మ అంటే మనసుల్లో జీవితంలో ఎప్పుడు రెండు పోరాటం జరుగుతూ ఉంటుంది. ఒకటేమో దేవుని ఆత్మ మనల్ని మంచి వైపు నడిపించాలని అది మనల్ని బలవంతం చేస్తూ ఉంటే, మరొక పక్క అపవాది యొక్క ఆత్మ ఇంకా మనం లోకమే పెళ్ళాలని ఇంకా మనం బలవంతం చేస్తూ ఉంటాం. ఈ రెండు ఆత్మ మధ్యలో మనం పోరాటం చేస్తూ ఉంటాం. ఎక్కువ ఏది డామినేషన్ చేస్తే మన జీ మన మన మనసుకి, మన శరీరానికి ఆ డామినేషన్ చేసేటువంటి ఆత్మ గెలుస్తుంది అనమాట. చాలామంది మనం శారీరకమైన ఆత్మ వైపు మొగ్గు చూపుతూ ఉంటాం. అందుకనే శారీరకమైన పనులు చేయడానికి మన శరీరం ముందుకు వస్తూ ఉంటుంది. ఆత్మ సంబంధమైనటువంటి వాటిని మనం దూరంగా పెడతా ఉంటాం. కాబట్టి ఆత్మ సంబంధ విషయంలో మనం దూరంగా ఉంటాం. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనల్ని స్థిరపరచడానికి, దేవుడు మనల్ని నిలబెట్టడానికి దేవుని ఆత్మ ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. కానీ మన మీద పనిచేసే శరీర బలహీనత వల్ల ఏమైపోతామంటే దేవుని ఆత్మను మనం పట్టించుకోవట్లేదు. అందుకని పౌలు అంటాడు, యేసుప్రభు గారు అంటారు, మరి నా కొరకు మీరు కొద్దిసేపు ఉన్న ఆ తోటలో ప్రార్థన చేసేటప్పుడు, అప్పగించబడి ముందు ప్రార్థన చేసేటప్పుడు కొద్దిసేపు అయినా మెలుగుతో ప్రార్థన చేయలేరని చెప్పి అంటూ ఉంటాడు. ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనం. హల్లెలూయా. ప్రతి మనిషి జీవితంలో శరీరం బలహీనంగా ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తామంటే ఆ శరీర సంబంధమైన కార్యాలయపై మనం నడుస్తున్నాం కానీ దైవ సంబంధమైన కార్యాలయపై మనం నడవలేకపోతున్నాం. కారణం ఏంటంటే దైవ సంబంధమైనటువంటి ఆత్మీయతలోకి నడిపించేటువంటి దేవుని ఆత్మని మనం ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నాం. దేవుని యొక్క ఆత్మని ఎక్కువ లక్ష్యం చేయలేకపోతున్నాం. అదే ప్రతి మనిషి జీవితానికి ఒక దిగజారి స్థానంగా మనం కనపడుతూ ఉంటుంది. అంటే పడిపోతాం. కారణం దానివల్ల.
కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని ఆత్మను కలిగిన వాడు దేవుని చేత కాపాడబడతాడు. వాడు తొట్టిల్లడు, వాడు భయపడ్డు, వాడు పాదాలు తొలగిపోవు, వాడు స్థిరంగా నిలబడతాడు దేవుడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటే మనం ఇది ఈ వాక్యాన్ని ఉదయకాల సమయంలో పరిశీలన చేసుకుని దేవుని కృపలో, దేవుని మహిమలో, దేవుని యొక్క సన్నిధిలో మనం క్షేమంగా ఉండి మనం మరి దేవుని యొక్క మాటకి విలువిచ్చినట్లయితే ప్రియులారా, ఖచ్చితంగా ఆయన మన ప్రవర్తన కాస్తాడు. మన ప్రవర్తన కాయటం వల్ల క్యారెక్టర్ మిస్ అవ్వకుండా ఉంటాం, ఆలోచన మిస్ అవ్వకుండా ఉంటాం. కొంతమంది చూస్తే మన మాటల కొంతమంది మాటలు మనకు నచ్చవు, చాలా ఎబ్బెట్టుగా ఉంటాయి, చాలా బాధగా అనిపిస్తాయి. కొంతమంది మాట్లాడితే అసలు ఇమీడియట్గా వాళ్ళని ఏదో ఒకటి వాళ్ళపై దాడి చేయాలనిపిస్తుంది, అంత భయంకరంగా ఉంటాయి అన్నమాట కొన్ని ఆలోచనలు. అలాంటి నష్టాలు మన జీవితంలో రాకుండా దేవుడు ఏం చేస్తాడంటే మన నోటిని, మన మాటని, మన ప్రవర్తనని, మన ఆలోచనల్ని, మన నడకల్ని, మన తలంపుల్ని, మన చూపుల్ని అన్నీ కూడా కాపాడతాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే దేవుని యొక్క మాటలు వింటారో, ఎవరైతే దేవుని యొక్క మాటకు లోబడతారో వారి యొక్క ప్రవర్తనని ఆకాశమందున్న దేవుడే ఖచ్చితంగా కాయునుగాక. మంచిది. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తండ్రి, కృపగల దేవ, నీ నామానికి మహిమ కలుగుగాక. ఉన్నవాడు అని కూడా మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభువా, మరి నీ నామాన్ని ఘనపరిచినట్లుగా ప్రభువా తండ్రి ఎవరైతే ఉంటారో, నీ సన్నిధిలో ఉంటారో వారి యొక్క ప్రవర్తన మీరు కాచే దేవుడుగా వాక్యం రాయబడుతుంది. మేము చదువుకున్నాం ప్రభువా, మా కొరకు రాయబడిన మాటని యెహోవా తన భక్తుల ప్రవర్తనను కాచును, ఆయన తన భక్తుల ప్రవర్తన కాచును అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మా ప్రవర్తన కాచే దేవుడు, మా పాదాలను తొట్టిల్లకుండా చేసే దేవుడు ప్రభువా, మా నోటి మాటలను అదుపులో ఉంచే దేవుడు నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభువా. కనుక ఉదయకాల సమయంలో మేము ఎక్కడా తొందరపడి ప్రవర్తించకుండా, అమర్యాదగా ప్రవర్తించకుండా తండ్రి, ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా, సొంత అధికారానికి మేము మమ్మల్ని అప్పగించుకోకుండా కేవలం మీ మాటకు లోబడి మీకు విధేయత చూపించి మీ సన్నిధిలో ముందుకు నడిచే భాగ్యాన్ని మాకు అందరికీ దయచేయమని, మనం ముఖ్యంగా తండ్రి ప్రతిరోజు వేకుజామునే ఈ వాక్యాన్ని చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని కృపతో మరి మీకు వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావం మీకు అర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.